ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ ఈ సంవత్సరం గోచారంలో ప్రధాన గ్రహాలు గురుడు, శని, రాహు, కేతు రాశులు మారుతున్నారు. అర్ధాష్టమ శని వెళ్ళిపోతుంది మీకు. దీని యొక్క ప్రభావం ఫలితాలన్నీ కూడా వీడియో అందజేస్తాను. అలాగే రాబోయే ఉగాది ఫలితాలు కూడా అందజేస్తాను, చూడండి. నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఈ నెల ఐదో తారీఖు జరుగుతాయి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వీడియో రూపొందించి అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. నైన్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. మూన్, సిక్స్ ఆఫ్ కప్స్. ప్రశాంతంగా ఉండడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ చేయండి. కొన్ని సందర్భాల్లో మీ గురించి చెడుగా మాట్లాడుకోవడం కానీ, అలాగే కొన్ని పరిస్థితులు దిగజారిపోతూ ఉండడం, వ్యతిరేక పరిస్థితి పెరిగిపోతూ ఉండడం, ఇవన్నీ కూడా కొన్ని అనుభవంలోకి వస్తూ ఉంటాయి. మొదటి పది రోజులు వ్యతిరేకత ఉంటుంది. పదో తారీఖు తర్వాత క్రమక్రమంగా మీకు పరిస్థితులు సర్దుమణుగుతాయి. మౌనాన్ని ఆశ్రయించండి. అనవసర విషయాలు తలదూర్చొద్దు. అనవసరం కామెంట్లు చేయవద్దు. మీ పని మీరు చేసుకోండి. ఉద్యోగంలో బాస్ ఆఫీసర్ ఎట్లా పద్ధతులు వెళ్ళాలి. ఇంట్లో ఉంటే మౌనంగా ఉండండి. ఎవరికి కావాల్సిన వాళ్ళని ఉండనివ్వండి. ఎవరు మాట్లాడితే మాట్లాడనివ్వండి. ఎవరిని పట్టించుకోవద్దు. అనవసరం ఆర్గ్యుమెంట్లు ఏం చేయొద్దు. ఒంటరితనాన్ని ఆస్వాదించండి. మీరు ఒక మాట అంటే అవతల వాళ్ళు పది మాటలు అంటారు. ఎందుకు ఆ పది మాటలు పడటం? మీరు మాట అనొద్దు. మనసును చంపుకొని కామ్గా ఉండే ప్రయత్నం చేయండి. ఈ పదిహేను రోజులు మీకు ఇది ముఖ్యమైన సూచన. మీకు చెప్తూ ఉంటారు, నీ గురించి ఎలా తెలిసింది, అలా తెలిసింది, నువ్వు ఇలాగట కదా అలాగట కదా, పనికి మాలిన మాటలు అన్నీ చెప్తూ ఉంటారు. ఏది పట్టించుకోవద్దు. ఎందుకంటే ప్రపంచంలో ఎప్పుడూ కూడా మనం అందరినీ సాటిస్ఫై చేయలేం. మనని విమర్శించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు, ఉండనివ్వండి, విమర్శించుకోనండి. మీ ఎదురుగా అంటే మీరు ఫీల్ అవ్వాలి, వెనకాలం కూడా మీరు ఎందుకు ఫీల్ అవ్వడం పట్టించుకోవద్దు. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. పరిస్థితులు వ్యతిరేకంగా దిగజారిపోతూ ఉంటాయి, తట్టుకొని నిలబడే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇంకా నెల దాకా మీకు అర్ధాష్టమ శని ఉంది, ఇంకా ఈ నెల ఉంది. ఇంకా మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past magician, present sun, future nine of wands. మీ పాస్ట్లో ఒక సందర్భంలో విపత్కరమైన పరిస్థితి, అంటే ఉద్యోగంలో ఉద్యోగం పోవాల్సిన పరిస్థితి, లేదా ఏదైనా ఇంకేదైనా ఇష్యూ ఏదో దాని నుంచి చాలా చాకచక్యంగా బయటపడినటువంటి పరిస్థితి.
చాలా పెద్ద సమస్య రావాల్సింది మీరు జాగ్రత్తగా మేనేజ్ చేసుకుని అది మీ మీద ప్రభావం లేకుండా బయటపడిన పరిస్థితి. ప్రజెంట్లో సన్ మీకు కొంచెం మీరు మెచ్యూరిటీతో వ్యవహరించాలి. ఎలాగైనా చేసేయాలి, ఎలాగైనా పని చేసేయాలి కాకుండా క్వాలిటీ ఉండాలి వర్క్లో, క్వాంటిటీ కాకుండా క్వాలిటీ ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. సపోర్ట్ ఉంటుంది, ఉద్యోగంలో కానీ ఇంట్లో కానీ సహాయం దొరుకుతూ ఉంటుంది. సరైన ప్రిపరేషన్ లేకుండా లైఫ్లో మార్పులు కోరుకుంటే ఇబ్బందులు పడతాము. ఒక ట్రెక్కింగ్కి వెళ్ళాలి, మీరు పర్వతాలు ఎక్కడం కోసం వెళ్తున్నారు, మీకు ఫస్ట్ మీరు కొన్నాళ్ళు వాకింగ్ చేయాలి. శబరిమల యాత్ర కొండ నడిచెక్కాలి, పెద్ద పాదంగా వెళ్ళాలి. కొన్నాళ్ళు నడక ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వెళ్తారు. తిరుపతి కొండ ఎక్కాలి, ఓ వన్ వీక్ ముందర వాకింగ్ చేశారనుకోండి, కొండ నడిచెక్కేస్తారు ఈజీగా. ప్రిపరేషన్ లేకుండా సడన్గా అంటే ఇబ్బందులు పడతాం, అది మీరు గుర్తుపెట్టుకోండి. అకస్మాత్ నిర్ణయాలు తీసుకోవద్దు. ఉద్యోగంలో మార్పులు కానీ, ఉద్యోగం అనేది చదువుకోవాలనుకునే వాళ్ళు, ఇలాంటివి రకరకాల ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో, జీవితం ప్రభావం చూపించే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో వాటిని ముందు ప్రిపేర్ తీసుకోవాలి. ఫ్యూచర్ కార్డులో సామాన్యంగా సాగిపోతూ ఉంటుంది. రాబోయే పదిహేను రోజుల్లో పెద్దగా చెప్పుకోదగిన మార్పులు అంటే ఏం కనబడట్లేదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎస్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ సోర్స్. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు. ఫైనాన్షియల్గా అది బాగానే ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో అన్యోన్యత అంతా బాగానే ఉంటుంది, అది ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరైనా ఇంట్లో పెళ్లి కాని పిల్లలు ఎవరైనా ఉంటే మళ్ళీ పెళ్లి సంబంధం నుంచి పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఉద్యోగాలు, ఆర్థిక వనరులు ఇంప్రూవ్ అవ్వడం, ఇవన్నీ కూడా అనుకూల వాతావరణం కనబడుతుంది. సామాజికంగా పట్టించుకోవద్దు ఎవరిని. మాట అనేవాళ్ళు మాట అంటారు, మీకు చెప్పానుగా, మీరు మౌనంగా ఉండాలి. మీరు ఒక మాట అంటే పది మాటలు అంటారు అవతల వాళ్ళు. ఆ పది మాటలు ఎందుకు పాడడం? ఈ ఒక మాట అనడం మూలనే కదా. మీరు అనకండి ఎవరిని. ఎవరిని విమర్శించినా కానీ రియాక్ట్ అయిపోకండి, వైలెంట్గా రియాక్ట్ అవ్వద్దు. సరే చూద్దాం, ఆలోచిద్దామని చెప్పి వాయిదా వేసేయాలి తప్ప వాదనలు పెట్టుకోవద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్స్, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కొంచెం ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీ బాస్ మీకు ఏం చెప్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, స్పష్టమైన అవగాహన ఉండాలి. ఆయన చెప్పింది ఆయన చెప్తారు, మనం తోచింది మనం చేద్దామంటే ఉద్యోగం చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ కప్స్, పెద్దగా ప్రయత్నం చేయరు, చేసిన ప్రయత్నం పెద్దగా ఫలించదు. ఈ పదిహేను రోజులు పెద్ద చేంజెస్ ఏమీ లేవు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్స్, మీరు ఏదైనా అనవసరం భారం ఉన్న బిజినెస్ ఏదైనా దాన్ని వైండప్ చేయాలి, క్లోజ్ చేయాలనుకుంటే అను అనుకూలమైన కాలం. అలాగే అనవసరం బరువులు తగ్గించేసి కొత్తగా యాక్టివిటీ మొదలు పెట్టాలంటే అనుకూలమైన కాలం. చేంజెస్ కనబడుతున్నాయి. Business nature of business, business యాక్టివిటీస్లో చేంజెస్ కనబడుతున్నాయి. క్రమంగా మీకు అనుకూల వాతావరణం వస్తుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? హీరోఫ్యాంట్, గౌరవప్రదంగా ఉంటుంది. ఆర్థికంగా సమాజంలో మీకు మీ గౌరవం పోకుండా ఏ రకంగా మీరు ఉండాలో ఆ రకంగా మీరు మెయింటైన్ చేసుకెళ్తూ ఉంటారు. అప్పు చేయకుండా కాలం గడుస్తుంది. ఆర్థికంగా కొంచెం పుంజుకుంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హ్యాంగ్డ్ మ్యాన్. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్ళండి. మీరు ఉద్యోగంలో ఉన్నారు, మీ టైంకి లాగిన్ అవ్వడం, టైంకి ఎక్కువసేపు పనిచేయడం, లాగౌట్ అయ్యే టైము ఆఫీస్ టైంలో గంట సేపు ఎక్కువసేపు పనిచేయండి, ఓ పది నిమిషం ముందర లాగిన్ అవ్వండి. మాటనే అవకాశం ఎవరికి ఇవ్వద్దు, మీ పని మీరు చేసుకోండి. మీరు వ్యాపారంలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, రిటైర్ అయినా, చదువుకుంటున్నా, ఏం చేస్తున్నా కానీ ఒకళ్ళు మీ కేసు వేలెత్తి చూపించి నువ్వు ఇలా చేసావు, నువ్వు ఇలా చేయలేదు అనే అవకాశం మీరు ఇవ్వద్దు. ఆ రకంగా ఉండి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? లవర్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్, సామాజికంగా సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫూల్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Page of pentacles. మగవారికి సంబంధించి ఎమోషన్స్ గురవ్వద్దు దేనికి కూడా. ముఖ్యంగా పెళ్లి కాని పిల్లలు ఎలాంటి అట్రాక్షన్ లోనవ్వద్దు. ఇంట్లో పేరెంట్స్ని ఇబ్బంది పెట్టే పనులు ఏమీ చేయవద్దు, జాగ్రత్తగా చూసుకోండి. అలాగే పెళ్ళైన వాళ్ళు కూడా మీ పరిధిలో మీరు ఉండండి. అనవసరం చనువు, అతి చనువు ఎవరికి ఇవ్వద్దు. Video calls, unknown person video calls ఏమైనా వస్తే కాల్స్ ఎత్తుకుని ఇలాంటి స్కాముల్లో వాటిలో ఫ్రాడ్లు ఇరుక్కునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు, అతిగా ఎవరి మీద ఆధారపడద్దు. మనుషుల మనస్తత్వాలు ఏంటి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏ ఉద్దేశంతో మాట్లాడుతూ తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆడవారికి సంబంధించి పర్వాలేదు, సమస్యలు ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కొని సిద్ధంగా ఉంటారు, అన్నిటికీ ప్రిపేర్ అయ్యి ఉంటారు, పర్వాలేదు. వైవాహిక జీవితం కూడా కొంచెం ఒత్తిడితో కూడుకుని ఉంటుంది. మీ ఇద్దరికి భార్యాభర్తల మధ్యలో ఎటువంటి సమస్యలు ఉండవు, కానీ బయట మిగతా పనులు, మిగతా బంధువర్గం, చుట్టాలు రావడాలు ఇలాంటి వాటి మూలంగా కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. సహనంతో ఉండాలి, ఒత్తిడి ఎదుర్కోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సంతానపరంగా సంతానం కొంచెం రిస్క్ స్టెప్ ఏదైనా తీసుకునే అవకాశం, ఉద్యోగం మారడము, పెళ్లి విషయాల్లో కానీ ఉద్యోగం చేరడం కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటి కొంచెం రిస్కీ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కొంత ప్రెషర్ గురవుతూ ఉంటారు. మీరు కూడా సంతానం రిస్కీ డెసిషన్ మీరు తీసుకోవద్దు. సంతానం తీసుకుంటే వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. విద్యార్థుల పిల్లలకి బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏం లేవు, పర్వాలేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? The world. Anuradha వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Yes of wands. Anuradha వాళ్ళకి కొంత చికాకులు ఉంటాయి, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీరు చెయ్యని పని మీరు చేశారని, అనని మాట మీరు అన్నారని అన్ని రకాలు కూడా మిమ్మల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తుంటారు ఎవరో ఒకళ్ళు. అది గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కానివ్వండి, కానీ మంచిగా మాట్లాడి నువ్వు అమాయకుడు నీకు తెలియదు, లేదా నువ్వు అమాయకుడు నీకు తెలియదు, పాపం చాలా కష్టపడుతున్నావు, ఈ రకంగా మిమ్మల్ని తెలియని ఒక మైనస్లో తీసుకుపోతూ ఉంటారు. పట్టించుకోవద్దు ఎవరిని. ఆడవాళ్ళ ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి, బాగుంటుంది. కొంచెం జాగ్రత్త, అనారోగ్యాలు గురయ్యే అవకాశం ఉంది.
విశాఖ నక్షత్రం వాళ్ళకి, జ్యేష్ఠ వాళ్ళకి చాలా బాగుంటుంది. కలిసి వచ్చే కాలము, అనుకున్న పనులు పూర్తవుతాయి, కార్యసిద్ధి ఉంటుంది. ఎన్ని సమస్యలున్నా ఎలా ఉన్నప్పుడు కూడా మీ మాట చెల్లుబాటు చేసిన ప్రయత్నం చేస్తారు, అందులో మీరు విజయం సాధిస్తారు. చాలా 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 బాగుంటుంది. ముఖ్యంగా విశాఖ నక్షత్రం వాళ్ళకి కార్యసిద్ధి ఉంటుంది, అన్ని సమస్యల నుంచి బయటపడతారు, అనుకూల వాతావరణం పూర్తిగా ఉంటుంది. జ్యేష్ఠ వాళ్ళకు కూడా గౌరవ మర్యాదలు దక్కుతాయి, ఊహించిన అవకాశాలు వస్తే వచ్చిన అవకాశం ఏది కూడా వదులుకోవద్దు. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టెన్ ఆఫ్ కప్స్ శివ పరివారాన్ని ఆరాధన చేయండి. శక్తి పంచాక్షరి మంత్ర జపం చేసుకోండి. ఓం శ్రీం హ్రీం నమ శివాయ. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్ ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. శుద్ధ దత్తాత్రేయ మంత్రము. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ కప్స్ ఓం సాం శరవణ భవాయ నమః లేదా ఓం హ్రీం వం వటకాయ ఆపదధరణాయ కురుకురు వటకాయ ఓం హ్రీం ఓం స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఒత్తిళ్ళు తగ్గుతాయి, ఈ అర్ధాశంసన అయిపోతుంది. మీకు వీడియో అందజేస్తాను చూడండి. శుభం భూయాత్.